హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. మీ అందరికీ కూడా సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు. ఈ నెల నవంబర్ 26వ తారీఖు బుధవారం నాడు సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. ఈ రోజునే సుబ్రహ్మణ్య స్వామి జన్మించాడు. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠిని సుబ్రహ్మణ్యం షష్ఠి అని అంటారు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే సుబ్రహ్మణ్యం షష్ఠి వస్తుంది. మరి ఇంతటి శక్తివంతమైన షష్ఠి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే ఎలాంటి దోషాలైనా వెంటనే తొలగిపోయి మీ కుటుంబం మొత్తం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపంలో ఉంటాడు కాబట్టి ఈ సుబ్రహ్మణ్యం షష్ఠి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇంట్లోనే ఎలా పూజించాలి, అలాగే జంట నాగులను ఎలా పూజించాలి, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అవి తెలుసుకునే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ నవంబర్ 26వ తారీఖు బుధవారం నాడు సుబ్రహ్మణ్యం షష్ఠి వచ్చింది. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా, మీ జాతకంలో ఉన్న సమస్త దోషాలు తొలగిపోవాలన్నా, అలాగే వివాహం ఆలస్యం అవుతున్నా, సంతాన ప్రాప్తి కలగాలన్నా, ఆయురారోగ్యాలు కలగాలన్నా, ఇలాంటి ఏ సమస్యకైనా సరే ఈ షష్ఠి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే చాలు, మీ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కిపోతాయి. కాబట్టి ఈ వీడియో గనక మీ కంట పడింది అంటే చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. ఈ బుధవారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని విశేషంగా పూజించాలి. వరాలు కురిపించే సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయాలనుకుంటే ముందుగా సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. స్వామివారి చిత్రపటాన్ని తెచ్చుకోలేని వారు పసుపు ముద్దను తయారు చేసి సుబ్రహ్మణ్య స్వామి రూపంగా పూజ చేసుకోవచ్చు. ఈ సుబ్రహ్మణ్యం షష్ఠి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి తప్పనిసరిగా తలస్నానం ఆచరించాలి. ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసుకోవాలి. అలాగే మీ పూజ గదిలో బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. ఈ రోజున స్వామిని పూజించేవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి. అలాగే పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటానికి కొద్దిగా పసుపు కానీ గంధం కానీ రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగంటే చాలా ఇష్టం కాబట్టి ఎరుపు రంగు పుష్పాలతో స్వామివారిని అలంకరించుకోండి. ముఖ్యంగా ఎర్ర మందార పువ్వులతో కానీ ఎరుపు రంగు గన్నేరు పువ్వులతో కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే చాలా మంచిది. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోవాలి. పూజ గదిలో అక్షింతలను సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. కాకపోతే మనం ప్రతి పూజలో కూడా పసుపు అక్షింతలను ఉపయోగిస్తాము. కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి పూజలో మాత్రం ఎరుపు రంగు అక్షింతలను ఉపయోగించాలి. కాబట్టి బియ్యంలో కొద్దిగా ఆవు నెయ్యి, కొంచెం కుంకుమ కలిపి ఎరుపు రంగు అక్షింతలు తయారు చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక స్వామివారి పూజలో తప్పనిసరిగా పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. పిండి ప్రమిదల్లో కానీ లేదు మేము అవి చేయలేము అనుకున్నవారు మట్టి ప్రమిదల్లో కానీ దీపారాధన చేసుకోవచ్చు. కాకపోతే స్వామివారికి పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా ఇష్టం. మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం కలగాలి అంటే బియ్యపిండితో 2 పిండి ప్రమిదలు తయారు చేసి స్వామివారి ముందు దీపారాధన చేసుకోండి. పిండి ప్రమిదలకు తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఒక్కొక్క దీపంలో 5 ఒత్తులు వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ మీ స్తోమతను బట్టి దీపారాధన చేసుకోవచ్చు. ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నైవేద్యంగా చలిమిడి మరియు వడపప్పు నివేదించాలి. అలాగే దానిమ్మ పండ్లు, అరటి పండ్లు, పచ్చి పాలు, బెల్లం ఇలా ఏవైనా సరే 2 రకాల నైవేద్యాలను సమర్పించవచ్చు. అయితే విపరీతమైన ధనాన్ని కోరుకునేవారు స్వామివారికి నైవేద్యంగా దానిమ్మ పండ్లు నివేదించడం ద్వారా మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తూ ఓం స్కంద శివాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తూ స్వామివారికి అక్షింతలు సమర్పించండి. చదవగలము అనుకున్నవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి సంబంధించిన అష్టోత్తరాలను చదువుకోవచ్చు. ఇక చివరిగా స్వామివారికి హారతి కర్పూరం సమర్పించి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసి మీ తలపైన కూడా అక్షింతలు వేసుకొని 3 ప్రదక్షిణాలు చేసి స్వామివారి పూజను ముగించుకోవచ్చు. ఈ విధంగా ఈ సుబ్రహ్మణ్యం షష్ఠి నాడు స్వామివారిని చాలా సులభంగా మీ ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు. ఇక మీ ఇంటికి అన్ని విధాలా కలిసి వస్తుంది. స్వామివారి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా షష్ఠి రోజున ఏది చేసినా చెయ్యకపోయినా చాలా శక్తివంతమైన మంత్రాన్ని మాత్రం పఠించారు అంటే మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మంత్రం చిన్నదే కానీ ఫలితం అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా పలకగలిగేలాగా ఉంటుంది. మరి ఆ మంత్రం ఏమిటో చూద్దామా? ఓం శరవణ భవాయ నమః. ఈ మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు ఈ రోజున పఠించండి. ఈ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. ఈ ఒక్క మంత్రాన్ని చదివితే చాలు, మీరు ఏది కోరుకున్నా సరే స్వామివారి ఆశీర్వాదంతో మీ కోరికలు తీరుతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపంలో నివసిస్తాడు. కాబట్టి ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి నాడు ప్రతి ఒక్కరూ నాగదేవత విగ్రహాలను కానీ నాగుల పుట్టను కానీ పూజించండి. మీ దగ్గరలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటే ఆలయంలో 11 ప్రదక్షిణాలు చేయండి. స్వామివారు జన్మించిన ఈ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటే చాలు, జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళలేని వారు మీకు దగ్గరలో నాగుల పుట్ట దగ్గరకు వెళ్ళి నాగుల పుట్టలో పాలు పోసి స్వామివారిని పూజించవచ్చు. అలాగే పుట్టపైన పసుపు కుంకుమలు వేసి పుట్టలో ఆవు పాలను పోయండి. ఒకవేళ ఆవు పాలు అందుబాటులో లేవు అనుకున్న వాళ్ళు బర్రె పాలైనా పోయవచ్చండి. అలాగే పుట్ట ముందు నెయ్యి దీపం వెలిగించి పుట్ట చుట్టూ ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి. పుట్ట ముందు అంటే పుట్ట పైన కాదండి, పుట్ట పైన అస్సలు దీపారాధన చేయకూడదు, దీపాలు వెలిగించకూడదు. పుట్టకి కొంచెం దూరంగా ముందు అంటే పుట్టకి ముందుగా వెలిగించుకుంటే సరిపోతుంది. చాలామందిని చూశాను నేను, పుట్ట పైన వెలిగించేస్తూ ఉంటారు చాలామందిని నేను చూశానండి. అలాగే పుట్ట రంధ్రాలు ఉంటాయి కదండి, ఆ రంధ్రాల్లో అరటిపళ్ళు వేయడం, వీళ్ళు తీసుకెళ్ళిన చలివిడి పిండి వేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అలాంటివన్నీ చేసి లోపల ఉన్న నాగుపాములనైతే ఇబ్బంది పెట్టొద్దండి. అవి బయటికి రావాలి అన్నా లోపలికి వెళ్ళాలి అన్నా కూడా ఆ రంధ్రం ద్వారానే వెళ్తాయి కదా. కాబట్టి మనం వాటికి ఇబ్బంది కలిగించకుండా ఉండడమే మంచిది కదా. కాబట్టి మీరు ఏమి వెయ్యాలన్నా సరే అవి పుట్టపైన ఉరికే అలా వెయ్యండి, కానీ పుట్టకున్న రంధ్రాల్లో మాత్రం దయచేసి ఏమీ వెయ్యొద్దండి. అలాగే పుట్టపైన దీపాలు వెలిగించడాలు, కడ్డీలు వెలిగించడాలు కూడా చెయ్యవద్దు. ఇక పుట్ట చుట్టూ ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్న కోరికను స్వామివారికి చెప్పుకోండి, ఖచ్చితంగా నెరవేరుతాయి. అదేవిధంగా ఈ సుబ్రహ్మణ్యం షష్ఠి నాడు జంట నాగులను కూడా విశేషంగా పూజించాలి. ఆవు పాలతో జంట నాగులకు అభిషేకం చేస్తే ఎలాంటి దోషమైనా సరే అది వెంటనే తొలగిపోతుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు తులసి దళాలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి. అతి త్వరలోనే మంచి వివాహ సంబంధం కుదురుతుంది. అలాగే సంతానం కోసం ఎదురుచూసే దంపతులు పంచామృతాలతో జంట నాగులకు అభిషేకం చేయండి. ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ సుబ్రహ్మణ్యం షష్ఠి రోజున స్వామివారి భుజంగ స్తోత్రం చదవండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా నడుము నొప్పితో బాధపడేవారు, అలాగే కీళ్ళ నొప్పితో బాధపడేవారు, చర్మ సమస్యలతో బాధపడేవారు గనుక ఈ భుజంగ స్తోత్రం గనక పఠించినట్లయితే మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ రోజున స్వామివారిని పూజించే ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి భోజనం చేయవచ్చు. ఒకవేళ ఉండలేము అనుకున్న వాళ్ళు ఉండకపోవడమే మంచిదండి. అంటే అనారోగ్య సమస్యలు ఉంటాయి కదా, అలాంటి వారు ఉండకపోవడమే మంచిది. ఈ రోజున చేసే దాన ధర్మాలకు కూడా ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ రోజున ఎవరికైనా పెరుగు దానం చేస్తే మీ ఆయుష్ పెరుగుతుంది. అలాగే బియ్యం దానం చేస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామి వాహనం నెమలి కాబట్టి ఈ సుబ్రహ్మణ్యం షష్ఠి నాడు నెమలికను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికున్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున స్కంద గాయత్రి మంత్రాన్ని చదవండి. స్కంద గాయత్రి మంత్రాన్ని 108 సార్లు చదివితే మీ కెరీర్లో ఏర్పడే అడ్డంకులన్నీ తొలగిపోయి గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ రోజున స్వామివారిని పూజించేవారు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మద్యానికి, మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఇక ఈరోజు ఉపవాసం ఉండేవారు మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రించకూడదు. అలాగే ఎవరిపైన కూడా కోపం చూపించకూడదు. ఈ సుబ్రహ్మణ్యం షష్ఠి నాడు సుబ్రహ్మణ్యుని ఆలయాల్లో స్వామివారికి కళ్యాణం నిర్వహిస్తారు. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని కల్లారా చూస్తే మీ జాతకంలో ఉన్న కుజదోషాలు అలాగే కాలసర్ప దోషాలన్నీ తొలగిపోతాయి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా ఈ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామి జన్మ కథను తప్పనిసరిగా వినాలి. స్వామివారి జన్మ కథను వింటే మనం తెలియక చేసిన పాపాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. స్వామివారి అనుగ్రహం తక్షణమే మనకి లభిస్తుంది. అదేవిధంగా ఈ షష్ఠి నాడు సుబ్రహ్మణ్యుని దేవాలయంలో నెయ్యి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. అలాగే రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా తులసి కోటలో దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా లభిస్తుంది. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించడానికి శివుడు మూడవ కన్ను నుండి సుబ్రహ్మణ్య స్వామి జన్మించి ఆ రాక్షసుడితో మహాయుద్ధం చేసి ఆ రాక్షసుణ్ణి మంగళవారం సంహరించాడు. కాబట్టి ప్రతి మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామిని విశేషంగా పూజించాలని మన పురాణ కథనాలు వివరిస్తున్నాయి.
చూసారు కదా అండి వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరుకుంటుంది. మరి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.